చైతన్య క్రాంతి గణేష్ సేవా సమితి కాశ్మీర్గడ్డ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద ఆర్కేడ్ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. దీనికి డివిజన్ ప్రజల నుంచి అనూహ్య స్పందన లభించింది. డివిజన్లోని ప్రజలంతా శిబిరంలో బీపీ, షుగర్ పరీక్షలతో పాటు మందులను ఆర్కిడ్ హాస్పిటల్ వారు ఉచితంగా అందించారు. ఈ కార్యక్రమంలో చైతన్య క్రాంతి గణేష్ సేవా సమితి సభ్యులు ఈసరి జశ్వంత్, చిగిరి వినోద్ కుమార్, సురేందర్, మహేష్ కుమార్, కళ్యాణ్, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్కిడ్ హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత వైద్యం శిబిరం నిర్వహించడం జరిగింది. మా కాశ్మీర్గడ్డ ప్రజలు ఆరోగ్యం నిమిత్తం వాళ్ళ ఆరోగ్యం కోసం మేము ఈ ఉచిత వైద్యం నిర్వహించడం జరిగింది. దీంట్లో మనకి ఉచిత రక్త పరీక్ష మరియు ఈసీజీ మరియు ఉచిత మందులు పంపిణీ చేయడం జరిగింది. ఈ శిబిరానికి మాకు సహకరించిన ఆర్కిడ్ హాస్పిటల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వికాస్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా డివిజన్ వినాయకులు సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు మరియు పల్లకి సేవ మరియు కుంకుమ పూజ మరియు దీపారాధన ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ప్రజలకి కలిసిమెలిసి ఉండడానికి వల్ల దాని కొరకై మేము.
మన విఘ్నేశ్వర స్వామి నవరాత్రులలో ఉచిత హెల్త్ క్యాంప్ అనేది మేము కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ యూరాలజీ స్పెషలిస్ట్, జనరల్ మెడిసిన్ ఫిజిషియన్తో పాటు ఇతరాది వైద్యులతో అన్ని రకముల రక్త పరీక్షలు మరియు ఈసీజీ అలాంటివి పరీక్షలు చేస్తున్నాము. ఎవరైనా కానీ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళైతే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. మెడిసిన్ ఫ్రీగా ఇస్తున్నాము, టెస్ట్లు కూడా ఫ్రీగా చేస్తున్నాము.